పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ఈరోజు సెప్టెంబరు ముప్పైవ తారీఖు. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము నలభై ఆరవ వచనము నుండి యాభైవ వచనం వరకు. మనలో అధికుడు ఎవడు అని శిష్యులు తమలో తాము చర్చించుకొన మొదలెడిరి. యేసు వారి ఆలోచనలను గ్రహించి ఒక చిన్న బిడ్డను తన చెంత నిలుపుకొని, నా పేరిట ఈ చిన్నవానిని స్వీకరించువాడు నన్ను స్వీకరించుచున్నాడు, నన్ను స్వీకరించువాడు నా తండ్రిని స్వీకరించును. ఏలయన మీ అందరిలో అత్యల్పుడైన వాడు అందరికంటే అధికుడు అని వారితో పలికెను. అప్పుడు యోహాను, ప్రభు, మీ పేరిట ఒకడు దయ్యములను పారద్రోలుట చూచి మేము వానిని వారించితిమి, ఏలయన అతడు మనలను అనుసరించువాడు కాడు అని చెప్పెను. అందుకు యేసు, వానిని వారింపవలదు, మీకు ప్రతికూలుడు కానివాడు మీకు అనుకూలుడే అనెను. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.